హలో, అందరికీ నమస్తే అండి. మల్లెపూలు గురించి ఎంతమందికి తెలుసండి? మల్లెపూలు ఎండాకాలంలో బాగా ఎక్కువగా వస్తాయండి. ఈ ఎండవేడికి మల్లెపూల చల్లదనానికి మనకెంతో హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. మల్లెపూలు ఎక్కువ శాతం కొన్ని ఏరియాల్లోనే బాగా ఉంటాయండి. మా ఏరియాలో అయితే బాగా మల్లెపూలు బాగా వస్తాయండి ఈ సమ్మర్ సీజన్లో. మల్లెపూల్లో చాలా రకాలు ఉన్నాయండి. గుండు మల్లి, బొండు మల్లి, దంతన మల్లి, సూది మొగ్గ, మళ్ళీ నాటు మల్లి, హైబ్రిడ్ మల్లి, కొన్ని పెద్ద పెద్ద మల్లెపూలు, ఇలా చాలా రకాలు ఉన్నాయండి. ఎక్కువగా గుండు మల్లి, దంతన మల్లి ఇవనేవి రాత్రిపూట కంటే ఉదయం పూట ఇచ్చి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. నాటు మల్లి అనేవి రోజు రెగ్యులర్గా పెట్టుకునేవి, మంచి సువాసన ఎక్కువగా ఉంటాయి. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, అన్నిటికీ మల్లెపూలు బాగా వాడతారు. ఎండాకాలం వచ్చిందంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు పూల జడలు అవి వేసుకుని ఈ మల్లెపూలు ఈ సీజన్లో దొరికాయి కాబట్టి అందరూ పెట్టుకుని ఎంజాయ్ చేస్తారు. మల్లెపూలు మంచి సువాసన గల పువ్వు. ఈ పువ్వును దేవతార్చనకు కూడా బాగా ఉపయోగిస్తారు. ఈ పూలు మనకి రోజు దొరుకుతాయి కాబట్టి విరివిరిగా, అందుకని అందరూ ప్రతినిత్యం పెట్టుకుంటారు. మల్లెపూలు పెట్టుకుని చక్కగా అటు ఇటు తిరుగుతుంటే చాలు, ఆ గదంతా సువాసన వెదజల్లుతూ ఉంటుంది. మల్లెపూలు సువాసన గల పూలు, మల్లెపూలు, సన్నజాజి, విరజాజి ఇవి కూడా సువాసన ఉంటాయి. వాటన్నిటికన్నా ఈ మల్లెపూలు ఎక్కువ సువాసనగా ఉంటాయి. ఇవి మనం వాడే సెంట్లో, పర్ఫ్యూమ్లో కూడా వాడతారు. మల్లెపూల వాసన చాలా బాగుంటుంది. తెల్లగా, చక్కగా, అందంగా కూడా ఉంటుంది, ఆకర్షణీయంగా ఉంటుంది. పిల్లలకి అందరూ ఆ మల్లెపూల మీద ఉన్న ఇంట్రెస్ట్తో పూల జడలు వేసి అందరూ చక్కగా ఎంజాయ్ చేస్తుంటారు. మీకందరికి కూడా మల్లెపూలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో చెప్పండి. Please subscribe.